Hello food lovers, welcome back to our channel. మేము చేసిన వీడియోలన్నీ మీ దగ్గరికి వెంటనే రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేయండి. ఈరోజు మనం రుచికరమైన మసాలా వంకాయ కూరని చేయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మనం వంకాయలో ఉండే పోషక విలువలను చూద్దాం. ఇందులో vitamin C, vitamin K, vitamin B six, vitamin B one, vitamin B three ఇంకా వైటమిన్ బి నైన్ ఉంటాయి. దీన్ని కింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అని కూడా అంటారు. ఇన్ని పోషక విలువలు ఉన్న వంకాయ కూరను ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాలి. వంకాయలను చూపించిన విధంగా కట్ చేసుకొని వాటిని నీళ్ళల్లో నానబెట్టాలి. ఇలా కట్ చేయడం వల్ల వంకాయ ముక్కల్లో మసాలా బాగా పడుతుంది. ఈ కూరకు మనకు కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ సోంపు పొడి, కొంచెం పసుపు, తురుముకున్న కొబ్బరి కావాలి. ఇంకా మనకి వేయించిన పల్లీల పొడి, ఇంకా కొంచెం చింతపండు రసం కూడా కావాలి. ఇందాక చూపించిన మసాలాలన్నీ ఒక బౌల్లో వేసి అందులో ఒక చెంచాడు చింతపండు రసం, రెండు చెంచాల నూనె వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం నీట్గా కలపాలి. ఇదంతా ఒక ముద్దలాగా అవ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్లో ఈ ముద్దను పెట్టాలి. మనం కొంచెం ముద్దను పక్కన తీసి పెట్టుకొని కూరలో వేసుకుంటే అది కూరకు మరింత రుచి ఇస్తుంది. ఇప్పుడు ఒక మూకుడులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మంచిగా వేగాక మనం ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అందులో వేసి రుచికి సరిపడా చింతపండు రసం కూడా వేసుకోవాలి. తర్వాత మిగిలిపోయిన ముద్దను కూడా ఇందులో వేసుకొని మంచిగా కలపాలి. తర్వాత దీనికి మూత పెట్టి వంకాయలు మంచిగా మగ్గే వరకు ఉంచాలి. వంకాయలు బాగా మెత్తబడ్డాయో లేదో మనం గరిట లేదా చాకుతో చెక్ చేయొచ్చు. దీనిపైన కొంచెం కొత్తిమీర జల్లి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, రెడీ అయిపోయింది రుచికరమైన మసాలా వంకాయ కూర. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలానే మీకు నచ్చిన రెసిపీస్ మేము వండాలంటే వెంటనే వెళ్ళి కమెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ రెసిపీ కమెంట్ చేయండి. Thank you.